సేఫ్టీ మంత్లో భాగంగా హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు లాట్ ఆఫ్ యాక్టివిటీస్ ప్లాన్ చేశాము. సో అందులో భాగంగా ఈరోజు మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చాము. Today students have taken part in a rally, road safety awareness ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. About 500 students were there. Thereafter we followed by interactive and awareness session at the college auditorium. దీనిలో ప్రిన్సిపల్ గారు, విద్యార్థులందరూ పార్టిసిపేట్ చేశారు. రోడ్ సేఫ్టీ మీద, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మీద, డిఫరెంట్ ట్రాఫిక్ రూల్స్ మీద వాళ్ళకి ప్రజెంటేషన్, తర్వాత కొన్ని live examples, how accidents are occurring and how people are losing their lives for their carelessness and for their rashness అండి. వాటి గురించి వీడియోస్ చూపించడం వల్ల పిల్లల్లో కొంచెం అవగాహన పెంచుతుందని, వాళ్ళు సెన్సిటైజ్ అవుతారని చెప్పి అది కూడా చేయడం జరిగింది. దాంతోపాటు మేమందరం కూడా మాట్లాడి పిల్లలకి ట్రాఫిక్ సేఫ్టీ, రోడ్ సేఫ్టీ మీద కూడా వాళ్ళకి అవేర్నెస్ పెంపొందించడానికి ప్రయత్నించాము. ఇలాగే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మంత్ లాంగ్ యాక్టివిటీస్ ఉంటాయి. సో డిఫరెంట్ పెడస్ట్రియన్ విషయంలో, తర్వాత హాంకింగ్లో, తర్వాత auto drivers, different stake holders కూడా అవేర్నెస్ కోసమని lot of events have been lined up and planned, and we'll be taking up those programs.